ఈరోజు పెన్షన్ కోసం రోడ్లు ఎక్కడం, కలెక్టరేట్ ముట్టడి, ఎంఆర్ఓ కార్యాలయం ముట్టడి, మళ్ళీ గ్రామ పంచాయతీలు కూడా ముట్టడి చేయబోతున్నాము. కానీ కేసీ మన సీఎం గారు ఈ రోజు దాకా ఊసెత్తి కూడా పెన్షన్ పెంచుతా అని మాట్లాడతలేడు. కాబట్టి ఇప్పుడు వార్తలలో ఏం చెప్పుకుంటా వస్తున్నాడు అంటే, నేను చీరలు పంచుతున్నాను మా ఆడపడుచులకి, ఏవి రెండు చీరలు సంవత్సరానికి రెండు చీరలు ఆడపడుచులకి ఇస్తాడట. ఆడపడుచుల చీరలు అంటే ఎవ్వరూ ఆడపడుచులకి చీరలు లేక నీ చీరలు తీసుకోనీకి ఎవరు సిద్ధంగా లేరు. నువ్వు కొన్ని కోట్ల రూపాయల పెన్షను ఖర్చు పెట్టినాను చీరల కోసం అని చెప్తున్నావు సీఎం గారు. ఆ చీరలు కట్టుకునని ఆడపడుచులు ఎవ్వరు లేరు, వాళ్ళ మట్టికి వాళ్ళు చీరలు కట్టుకొనే ఉన్నారు. ఇంత ఈ అంటే తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పుడు చీరలు ఇచ్చిన అన్ని తీసుకుపోయి కాల్ చేసిండ్రని కూడా చెప్పడం జరిగింది. చీరలు నీవు ఇచ్చిన చీరలు కూడా ఖచ్చితంగా కాల్ చేస్తాము, ఎందుకంటే నువ్వు ఇస్తేనే మేము బట్టలు వేసుకుంటలేము, మాకు కూడా చీరలు ఉన్నాయి, మేము కూడా బతకగలుగుతున్నాము, అన్ని చేస్తున్నాము. ఆ చీరలకు డబ్బులు ఖర్చు పెట్టనీకి నీకు కోట్ల రూపాయలు ఉన్నాయి. కానీ ఈ వృద్ధులు, వితంతులు, వికలాంగులు, ఒంటరి మహిళలు వీరందరికీ నువ్వు పెన్షన్ ఇచ్చే కెపాసిటీలో లేనప్పుడు చీరలు ఇస్తున్నా అని పెద్దరికం చెప్తున్నావు. నువ్వు చీరలు ఇస్తావో గద్దె దిగుతావో త్వరలోనే చూపిస్తాము. ఎందుకంటే ఈ రోజు మట్టికి పెన్షన్ కూడా నువ్వు నెల నెలకి పెన్షన్ ఏడిస్తున్నావు. లాస్ట్ వీక్ లో పెన్షన్ ఇచ్చుకుంటా వృద్ధులు, వితంతులు, వికలాంగులు, ఒంటరి మహిళల పెన్షన్ కూడా నువ్వు మూడు మూడు నెలల పెన్షన్ కాజేశావు. నీకు సిగ్గు శరము ఉంటే సీఎం గారు ఆ పెన్షన్లు కట్ చేసిన పెన్షన్లు కూడా మంజూరు చేసి ఆ ఐదో తారీఖే పెన్షన్ ఇచ్చి చూపెట్టు. నేను గొప్పగా వీళ్ళందరూ కూడా నీకు పాదాభివందనాలు చేస్తారు, అయ్యో మాకు సీఎం గారు పెన్షన్ ఇచ్చిండని. సిగ్గు శరం ఉండాలా? నేను రెండు రెండు చీరలు ఇస్తున్నాను, సంవత్సరానికి రెండు చీరలు ఇస్తున్నాము, ఆ అది మా ఇంటి ఆడబిడ్డలని చెప్పుకోనికి నీకు సిగ్గుండాలా? ఎందుకు అంటే ఈ రోజు దాకా కోట్లు ఖర్చు పెడుతున్నాను, కోట్లు ఖర్చు పెడుతున్నాను అంటున్నావు. కోట్లు ఖర్చు ఎవరికి పెడుతున్నావు? నీ ఉనికిని కాపాడడానికి పెడుతున్నావు. ఎలక్షన్ వస్తుంది కాబట్టి, నీ ఏదైతే ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి నీ ఓట్ల కోసం నువ్వు కోట్లు ఖర్చు పెడుతున్నావు. ఓటు ఓటు కోసం ఏ ఇంటికన్నా ఓటేయమని రండి, అప్పుడు నీ మీ ఓటు ఓట ఓటు బ్యాంక్ ఏంటో మేము చూపిస్తాము. అప్పుడు చెప్పు దెబ్బలు తింటారా ఏం తింటారో చూపిస్తాము. ఈ ప్రజలందరూ కలిసి నీకు చెప్పుతో కొడతారు.
ఖబర్దార్ సీఎం, ఖబర్దార్.
అందరికి నమస్కారం. ఈ Javab ఛానల్ మన వికలాంగుల ఛానల్ కాబట్టి మన వికలాంగులందరూ సబ్స్క్రైబ్ చేసుకొని అందులో ఉన్న సమాచారాన్ని తెలుసుకోవాలి. మన ప్రాబ్లమ్స్ కానీ మన సాల్వ్ ఎలా సాల్వ్ చేయాలనేది అన్నీ డీటెయిల్గా మనకు డీటెయిల్గా ఉంటాయి. కాబట్టి Javab ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి.